జై భీమ్!
ఆలోచన విధానమే ఈ దేశం, ఆలోచన విధానం ఈ దేశం. చేయాలి ఎస్సీకరణ.
జై జై మాల. జోహార్.
Down, down.
ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, తెల్లవారుజాము నుంచి సుమారు 2 గంటలు కావస్తా ఉంది. రాజోలు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి దళిత కుటుంబం ఇక్కడ ఉంది. ప్రతి ఒక్కరు కూడా దీనికి కారణం ఎప్పుడో 30 సంవత్సరాల క్రితం ఆనాడు ఉన్నటువంటి 5 మెంబర్ జడ్జెస్ కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీ తీర్పు ఇచ్చింది ఆనాడు. ఈ వర్గీకరణ అనేది చెల్లదు, ఈ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో లేనటువంటి అంశం, దీన్ని ఎప్పుడైనా మీరు దీన్ని అమలు చేయాలని అంటే ఆర్టికల్ 341ని పార్లమెంట్లో చర్చించి పార్లమెంట్లో దీని యొక్క స్థితిగతులు, పూర్వపరాలు, అదేవిధంగా ఉన్నటువంటి కులాల్లో యాడ్ చేసే కులాలు కానీ డిలీట్ చేసే కులాలు కానీ ఏమైనా చెయ్యాలని అంటే 341 ఆర్టికల్ ప్రకారంగా రాజ్యాంగం పరిపూర్ణమైనటువంటి హక్కు పార్లమెంట్కి ఇచ్చింది. అక్కడ దీని మీద ఏమాత్రం కూడా డిస్కషన్ లేకుండా ఎన్నికలకు ముందు వాగ్దానం చేసి మోడీ, చంద్రబాబు నాయుడు ఏమైనా చేస్తాం మేము, ఈ ఎన్నికలు అయ్యే లోపలనే మీకు జడ్జిమెంట్ ఇస్తామన్నటువంటి ఒక మాట వాళ్ళకి ఇవ్వడం, ఎన్నికల హడావుడిలో ఉన్నాం యావత్ భారతదేశం అంతా. ఇలాంటి సమయంలో కనీసం ఒక బడిపంతులు పిల్లకాయలు విద్యార్థులకి ఏమైతే ఒక లెసన్ పాఠం చెప్తాడో, డిక్టేట్ చేస్తాడో ఆ మాదిరిగా న్యాయస్థానాల వాళ్ళ దగ్గరికి తెచ్చుకుని ఏ రకంగా జడ్జిమెంట్ ఇవ్వాలన్నది చంద్రబాబు నాయుడు, మోడీ డిక్టేట్ చేసి ఎన్నికలు అయ్యి వెంటనే దీన్ని పబ్లిష్ చేయడం అనేది భారతదేశ పరిపాలనా విధానంలో, న్యాయశాస్త్రంలో, చరిత్రలో, న్యాయశాస్త్ర చరిత్రలో ఎప్పుడూ ఎక్కడ జరగనటువంటి ఒక క్రూరమైనటువంటి కుట్ర మాలల పక్షాన వీళ్ళు నెరవేర్చుకున్నారు. కేవలం వర్గీకరణ అనేది ఒక ఓటు బ్యాంకుగా చూసి మాకు ఓట్లే ముఖ్యం తప్ప వాళ్ళ యొక్క స్థితిగతులు, వాళ్ళ యొక్క భవిష్యత్తు మాకు అవసరం లేదన్నటువంటి ఒక దౌర్జన్యాలతో నిర్లక్ష్యమైనటువంటి భావజాలాలతో వాళ్ళు ఆలోచించి చేసినటువంటి ఒక కుట్రని నేను ఈ సందర్భంగా మనం చేస్తాను. ఇప్పుడు మా అందరి కోరిక, మా అందరి డిమాండ్ ఏదైతే ఈ జడ్జిమెంట్ నిలుపుదల చేయాలి, మరలా పునః సమీక్షించాలి. సమీక్షించిన తర్వాత రాజ్యాంగంలో అనేక అనేక సౌకర్యాలు కల్పించాలి డాక్టర్ బాబాసాహెబ్.
చంద్రబాబు, చంద్రబాబు, చంద్రబాబు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
సుప్రీంకోర్టు తీర్పును వెంటనే, సుప్రీంకోర్టు తీర్పును వెంటనే, సుప్రీంకోర్టు తీర్పును వెంటనే రద్దు చేయాలి. ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ. వర్ధిల్లాలి మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్, ప్రపంచ మేధావి అంబేద్కర్, రాజ్యాంగ సృష్టికర్త అంబేద్కర్. జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్. రద్దు చేయాలి ఎస్సీ వర్గీకరణ, రద్దు చేయాలి ఎస్సీ వర్గీకరణ. సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును. జోహార్ అన్న పివి రావు, జోహార్ అన్న పివి రావు, జోహార్ అన్న పివి రావు. రెండు నిమిషాలు. జోహార్ డాక్టర్ అంబేద్కర్. జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్, ప్రపంచ మేధావి అంబేద్కర్.
నిన్న ఆల్రెడీ చెప్పాం కదా మేడం, బంద్ కొనసాగించమని టైం 10:30 వరకు తీసుకుంటారు. ఇంకా కరెక్ట్ కదండి, ఒక పూట సాగించమని అడిగాను.